నీ బాటు అలిగిపోను, నా ఇంటి గిరాకి రాను భయం.
ఆ ఆ
కోళ్ళునే ఆ కోళ్ళను కూడా కోళ్ళ పర చుట్టే తిరుగుతాడు.
ఆ
మరి గానాదుడు గుడిసెలున్న గుడ్డిరవ్వా
ఆ
వీళ్ళ కానుపు గంగలో తలవు రానిత్తలేరు.
ఆ
ఇప్పుడే కార్పెల్లి ఇంటికి వచ్చిన మళ్ళీ నా కొరకు రాని వచ్చిల్లా అని గుడిసెలున్న గుడ్డిరవ్వా. అయ్య నాయనా వా దేవుడా, నాయనా వా దేవుడా, ఆ గుడిసెలు ఉన్నారైనా గుడ్డినే ఈ రవ్వరా.
నాయనవ్వ దేవుడా, నాయనవ్వ దేవుడా, నారాయణ పుట్టిన ఈరవరా తొంభై ఏళ్ళకున్నది ఆ పెద్ద మంది సాగగాని ప్రాణాన్ని
ఆ తొంభై ఏళ్ళకు ఉన్నది ఇంకా ఆ పెద్ద మనిషి ఇక సాతగాని పానానికి ఇక శేషుడే రోతం.
రోత
ఇక సత్తం అంటే నాకు ఇంకో పని తీరాదాయే, వాని గుల్లెమన్ను అయ్యా
చేసుడే యోధ అంటే నాకు పని తీరాదాయే గుళ్ళమన్న పోయా
వయ్యా
నన్ను కొంట ఓరా అంటే ఇక నన్ను కొంటా ఓడు, నన్ను కొంటా ఓడు.
కొండ ఓరా అంటే నన్ను వంట ఓడు, నన్ను వంట ఓడు, మొగడుంటే బిడ్డ వారికి రెండు లేవు, నాకు కళ్ళు లేవు,
ఇక మొగాడు ఉంటే వీటు వానికి రెండు లేవు, నాకు కళ్ళు లేవు. వాళ్ళు లంచ కొడుకులారా నేనేమంటే మీరేమంటారు పాడుకావు
నువ్వనే మేము నీ గుడ్డి గుర్ర విడువ.
అంతేనా? అయ్యా నాకు కళ్ళు లేవు, ఓ కలిసింది జాత ఆ నూరెళ్ళ పంట వచ్చినోళ్ళు బిడ్డ, ఆడోళ్ళ బిడ్డు మోగోళ్ళ బిడ్డ, నా కొడుకులాడా అంటే కొడుకులాడా అంటే ఓ బిడ్డని మూతెంత ముద్దుకున్నది కాదు బిడ్డో.
నాకు కళ్ళు లేవు, కలిసింది దాదా ఊరెల్లా పంట వచ్చినోళ్ళ బిడ్డ ఆడోళ్ళ బిడ్డ మోగళ్ళ బిడ్డ కొడుకులాడబట్టే కొడుకులాడబట్టే
ఓ ముసలానా, అది నా మూతిగా నా నెత్తే.
ఓ అదా అయితే బా అయ్యా నాయనా వా దేవుడా, వచ్చినోళ్ళు బిడ్డ, ఆడోళ్ళ బిడ్డ మోగోళ్ళ
నాయనమ్మ దేవుడా వచ్చినోళ్ళ బిడ్డ ఆడోళ్ళ బిడ్డ
బిడ్డ
బిడ్డు, నా కొడుకులాడా
మోగళ్ళ బిడ్డ.
ఆడి పుట్టాడు ఇట్లా ఎడబట్టుకుంటాడమే
ఆ
ఓ గట్ల కాదు బిడ్డ, నీ తొంభై ఏళ్ళ పేద మనిషి కాదు బిడ్డ, నా కింది మీద ఊసిపోయినాయి అంటాను.
ఏ బాపతియో
ఓ గట్ల కాదు బిడ్డ, కింది పళ్ళు మీది పళ్ళు ఊసిపోయినాయి. ఓ బిడ్డ నేను సుక్కులారం అంటే బిడ్డ బుక్కులారం అవుతుంది, వారి ఒప్పులు అంటే బిడ్డ వారి కుప్పులు అవుతుంది, గౌరెల్లు అంటే బిడ్డ కొమురెల్లు అవుతుంది, మల్లారం అంటే బిడ్డ మొల్లారం అవుతుంది, పొట్ట పెళ్ళి అంటే బిడ్డ లొట్ట పెళ్ళి అవుతుంది, దబ్బనండి వైపు బిడ్డ గద్ద పాక అంటే
బుక్రారమేను, వరి కుప్పలేను, కొమరెళ్ళాను, మొల్లారమేను, లొట్ల పెళ్ళాను. ఏ ముసలాన్ని ఫిల్టర్ కావు చలికాలం అసలే.
ఓ పోరి నువ్వు నీదేమందవే? అది వణుకుతా అంటే లోన్లు వచ్చిన గౌడి బర్రెలు ఎవటట్లు ఎవడతాను కొద్దిగా జిలేబీలు అంటలేదా పానం?
మరి నీకేరక అంగడ్డ జిల జిల అవి చేయి పెట్టాక జల్లు అంటే కానీ
కేసీఆర్ బయట
ఆనాడు గుడిసెలున్న గుడ్డిలో దాని ఇప్పటి వరకు దొరుకుతాను లోహిల బయటికి వెళ్ళి పోదామా అని లోహిల పడబట్టిల్లు రో ఓరి వెన్నెలకు వచ్చిన ఐదు వందల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, ఓ వెన్నెలకు వచ్చిన ఐదు జొన్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో, జొన్నాల బండ్లు కాదు వన్నల బండ్లు నగదారిలో, అన్నల బండ్లు నగదారిలో, అన్నాల బండ్లు అయితే వంగి మొక్కేదా నగదారిలో, వంగి మొక్కేదా నగదారిలో, వంగి మొక్కకు బిడ్డ ఆడి నగదారిలో ఆడివిల్లవే నగదారిలో.
పోదాంపా. నాకేమో కాదు బిడ్డ ఆడపిల్లవే నగదారిలో ఆడపిల్లవే నగదారిలో.
ఓ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండో నగదారిలో పెయ్యనిచ్చిండో నగదారిలో.
పెద్దన్న నాకొక్క పెయ్యని తిండు నగదారిలో పెయ్యని తిండు నగదారిలో.
పెద్దన్ని చిన్న పెయ్య పేరుగలేదు నగదారిలో పేరుగలేదు నగదారిలో.
పెద్దన్న ఇచ్చిన పెయ్య పెరగలేదు నగదారిలో పత్తగలేదు నగదారిలో.
నడిపన్న నాకొక్క నగ పెట్టిండే నగదారిలో నగ పెట్టిండో నగదారిలో.
నడపన్న నాకొక్క నగబెట్టిండే నగదారిలో నగబెట్టిండే నగదారిలో.
నడిపన్న పెట్టిన నగ నాడే పాయే నగదారిలో నాడే పాయే నగదారిలో.
నడపన్న బిడ్డ నగ నాడేవాయే నగదారిలో నాడేవాయే నగదారిలో.
ఓ చిన్నన్న నాకొక్క సీర పెట్టిండో నగదారిలో సీర పెట్టిండో నగదారిలో.
చిన్న నాకొక్క సిరవిటినో నగదారిలో సిరవిటినో నగదారిలో.
చిన్నన్న పెట్ట సీర సిరిగే పాయే నగదారిలో సిరిగే పాయే నగదారిలో.
చిన్న బిడ్డ సిర సిరిగే బాయే నగదారిలో సిరిగే బాయే నగదారిలో.
ఓ పెద్దన్న నీ బిడ్డను నా కొడుకు ఏ నగదారిలో నా కొడుకు ఏ నగదారిలో.
పెద్దన్న నీ పిల్లలు నా కొడుకు నగదారిలో నా కొడుకు నగదారిలో.
మేనల్లా గియ్యరాదు మెప్పియరాదు నగదారిలో ఒప్పియరాదు నగదారిలో.
నగదారిలోకి ఒప్పియాలో నగదారిలో ఒప్పియాలో నగదారిలో.
అన్నీ తెలిసిన వానివి నన్నెందుకు ఇచ్చినవు నగదారిలో నన్నెందుకు ఇచ్చినవు నగదారిలో.
అన్ని తెలిసిన వారి నన్ను నగదారిలో నన్ను నగదారిలో.
అయ్యనకడి పెద్దలు సెల్లే ఎరగకిచ్చిల్లే నగదారిలో తెలివకిచ్చిల్లే నగదారిలో.
నగదారిలో నగదారిలో.
వచ్చిన దొరసని లోయల వేడిగచ్చింది. ఓ మంత్ర జరగం చేతికి భయపడే పక్క పని కూర్చొని ఉన్నదమ్మా.
బాల చంద్రమతి దేవి తల్లి మీద పడ్డది నా తల్లిరా. అమ్మ మైగ తాళలేని, అమ్మ మైగ తాళలేని, ఓయమైగ తాళలేనే, అమ్మ మైగ తాళలేనే.
అరే అమ్మమ్మ యుధాలలేనే, అమ్మమ్మ యుధాలలేనే, నేను ఓయమ్మ యుధాలలేను, అమ్మమ్మ యుధాలలేను.
అమ్మ ధూళవరము చూడరు, ధూళవరము చూడరు, నాకు దూరాన తాళయ్యరమ్మ, దూరవరము చూడరోయమ్మ.
రమ్మ చూడరోయమ్మ, అరే దూరవరం చూడరమ్మ, నాకు దూరాల తాళయ్యరమ్మ, దూరవరం చూడరమ్మ.
అమ్మ మంత్రతల బిల్వరోయమ్మ, మంత్రతల బిల్వరోయమ్మ, నాకు మంత్ర తెలియరమ్మ, మంత్రతల బిల్వరోయమ్మ.
వచ్చింది ఓయమ్మ. అరే మందల విలువరమ్మ, నాకు మంత్రి మందల విలువరమ్మ.
ఒరే కొండలో లేను,
కులచ్చే కులచ్చే,
కొండలో లేను నాకు తెట్టెలో లేని పాటే, కొండలో లేను పూలంటే.
అరే కొనలను నాకు దెబ్బలు లేదే బాయే కొండలలో పూలచ్చే.
ఓ మంత్రసాని, మన ఇంటున్న దుర్గమ్మ మొక్కు.
ఓ ఇక నువ్వు ఆ పది గడులు ఉంటివి, నీకు అన్ని దేవతలేనా? ఇగో దుర్గో తల్లి అలిగిపోతాంది.
ఆ
ఇక్కడ కూర్చున్న దుర్గో తల్లికి మైసో తల్లికే మొక్కుతా.
ఆ
అవ్వ దుర్గో తల్లి మైసో తల్లి తల్లి పిల్ల చల్లగా ఉంటే మీ కసర పూట ఎంటికలు ఏమి లేకుండా ఇస్తా.
ఆ
ఓ పోరి, అరే ముసలా ఇంటికి వెళ్తుంటాదే మందలాడు ఉరుకుతుంది.
ఓ గట్ల కాదు బిడ్డ, పుట్టే పిల్లగా అంటే వాళ్ళ దగ్గర పుట్టెంటికలు ఇస్తాను అన్న.
ఓ వారి కులాచారమైన కొమురవెల్లి మల్లన్న మొక్కు.
పుట్టిన కౌరేలి మల్లన్న గీడున్నాడా గాడున్నాడా?
ఆ
వెనుక మరి మొక్కుతా నాకు కౌరేలి మల్లన్న.
ఓ I love you Yellamma.
చూడు దేవతలు అవి వెనక పాపం అడివా దొరసాంత డెలివరీ కాబట్టి అట్లా.
ఆ ఆ
అయ్యా కంచెతో కథలు పట్టేను, కంచెతో కథలు పట్టేను, కంచెతో కొత్తలు పట్టేను, సుక్కల నీరు ఒకటి లేను.
నాకేదో కథ అలవాటేనా? నాకేదో కథ అలవాటేనా? పోలంటే పోలంటేనా? సుఖాన్ని రబెట్టేనా?
చూడన్న కైవాతున్నాడు.
చూడైనా రంగంలో ఉన్నాడు.
పుట్టేటి రంగాడు వెళ్ళారా, పుట్టేటి రంగాడు వెళ్ళారా, ఎడ పాదం ఎందుకు నేను, కుడి పాదం నా మీద నేను, తలగొట్టాల నేను, పంటోలే రంగాడు వెళ్ళారు, ఆడవిల్లారు ఒకటి పడ్డారు.
పుట్టేది ఆడపిల్లారా, ఏడ బాధ ఎన్నదన్నేరా, కుడి బాధ రాపేదన్నేరా, తల్లిదండ్రులు పంతాలే రాడు వెళ్ళారా, ఆడపిల్ల అరవై ఉన్నారు.
ఎవరెవరు కనుగుతారు.
అయ్యో ఎవరెవరు చూస్తా ఉన్నారు.
ఎవరు వాళ్ళు వస్తా ఉన్నారు.
దాది బిడ్డలు దర్వాకాంతలు, తల్లి గజల తారామతలు తారామతలు కడతా
తల్లి బిడ్డలు దర్వాకందరు తల్లి గడ్డ తలవారు
పెడతా ఉన్నారు,
ఉన్నారు, చెవుల దూదులు పెడతా
తలమాతలు కడతా ఉన్నారు.
పెడతా ఉన్నారు.
ఉన్నారు, బొడ్డు కూడా వస్తా ఉన్నారు, బొంతులు కూడా నెమలపోతున్నారు.
ఎవరైనా వెళ్తా ఉన్నారు. వస్తా ఉన్నారు. వందలు కూడా వస్తా ఉన్నారు.
అయ్యయ్యో రాజు దాసలు ఎత్తుకొని తల్లి మీద పిల్ల బయలవా పిల్లు ధనాధన దొరసాని పెట్టుకొచ్చింది.
అయ్యయ్యో దేవరాజు.
అమ్మ
అమ్మ రాణి గారు ఇద్దరు కొడుకుల తర్వాత చక్కని బిడ్డ పుట్టింది.
ఆ.
బిడ్డతో చనిపోయామమ్మా.
బిడ్డని కన్నగా తల్లి బాల చంద్రవతి.